హలో అండి, నమస్తే అందరికి. నా పేరు king Satish. So
Shambala movie review. అబ్బా సాయిరామ్, ఛానల్ తర్వాత ఆది ఇట్టు కొట్టాడా లేదా అనే విషయం పక్కన పెడితే అందరూ చూడదగ్గ ఒక మంచి సినిమా అయితే తీసాడని చెప్తాను నేను. సో మరి మంచి సినిమా అంటున్నా కాబట్టి మెల్లగా ఎక్కి ఆడియన్స్లో హిట్ అయితే అయిద్ది. ఎందుకంటే అసలు ఆది సాయి కుమార్ సినిమా చూసి ఛానల్ అయింది. రెగ్యులర్గా సినిమాలు చూసే వాళ్ళు కూడా చెప్పడం కష్టం. అంటే ఎన్నో సినిమాలు వస్తున్నాయి, అవకాశాలు వస్తున్నాయి కదా అని చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ జనం దృష్టిని ఆకర్షించే చిత్రాలు అయితే తన నుంచి రాలేదు. ఛానళ్ళకి ఈ శంబాల వచ్చింది. టైలర్ ఆకట్టుకుంది. టైటిల్ బట్టి ఇది ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ అయిన సనాతన హైందవానికి సంబంధించిన చిత్రమని అర్థమవుతూనే ఉంది. మరి అలాంటి ఈ సినిమా ఎలా ఉంది, స్టోరీ ఏంటి అంటే 1980లో శంబాల అవే మారుమూల పల్లెటూరులో ఒక ఉల్క అని పడుతుంది. అది పడిన క్షణం నుంచి ఆ ఊరిలో అరిష్టాలు జరుగుతుంటాయి. కొందరు వింతగా ప్రవర్తించడం మొదలు పెడతారు. ఊర్లో ఒక ఆవు పొదుగుని పిండితే పాలకి బదులు రక్తం వస్తుంది. ఆ ఆవుని సజీవ సమాధి చేస్తే తప్ప ఫలితం రాదని ఆ ఊరి స్వామీజీ చెప్తాడు. ఇంతకీ ఆ ఉల్కా శకనం ఎర్రగా మెరుస్తూ పొగలు చిమ్ముతూ ఉంటుంది. దాన్ని టెస్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ శాస్త్రవేత్త విక్రమ్ అక్కడికి చేరుతాడు. అతను ప్రతిదీ సైంటిఫిక్గా మాట్లాడుతూ ఊరి జనాన్ని ఎదిరించి ఆ ఆవును చంపకుండా అడ్డుకుంటాడు. అక్కడ నుంచి ఊరిలో అరిష్టాలు కష్టాలు పెరిగిపోయి ప్రజలు చచ్చిపోతుంటారు. ఆ ఉల్కాకి ఆ చావులకి సంబంధం ఏంటో తెలియక సైన్స్ని నమ్ముకున్న విక్రమ్ కూడా అయోమయంలో పడిపోతుంటాడు. ఆ ఊరి పూజారి కూతురు దేవి అర్చన అయ్యర్ అతనికి బాసటగా నిలుస్తుంది. ఆ తర్వాత ఏమవుతుంది, కథలో సైన్స్ ఎంత, స్పిరిచువాలిటీ ఎంత అనేది తెర మీద చూసుకోవాలి. సో ఈ సినిమాలో కూడా ముందు సినిమా ఛాంపియన్లో చెప్పుకున్నట్టే ఆ కథకి ఆ హీరోయిన్కి కూడా సంబంధం ఉండదు. ఆ అమ్మాయి డ్రెస్సింగ్, ఆ అమ్మాయి స్టైలు అప్పుడే బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చేసినట్టు ఉంటుంది. మరి 1980లో తీశారు కాబట్టి అప్పుడు బ్యూటీ పార్లర్లు ఉన్నాయేమో. ఈ హీరోయిన్ అందంగా చూపించాలని ఊరోళ్ళందరికీ మసిగుడ్డలు వేసేసి దీన్ని మాత్రమే మేకప్ చేసేసి చూపిస్తారు. అదేంటో అర్థం కాదు. ఆ ఊరోళ్ళతో పాటే కదా ఇది పెరిగింది. పోనీ ఇది ఏమన్నా యువరానియా, చాలా డబ్బు ఉన్నదా అందుకే రెడీ అయ్యి కూర్చుందంటే అది కూడా క్లారిటీ ఇవ్వరు. ఇంకా ఎక్కడ ఉన్న పురాణ కథని తీసుకుని దానికి హర్రర్ ఎలిమెంట్ జోడించి డివైన్ ఎలిమెంట్తో నడిపిన కథ ఈ శంబాల. హీరో ఉన్నాడు కాబట్టి డూయెట్లు పాడే హీరోయిన్ ఉండాలి అనే ఫార్ములా పెట్టుకోకుండా కథనాన్ని నడిపించిన తీరు బాగుంది. వాళ్ళిద్దరి మధ్యన లవ్ సాంగ్స్, లవ్ ట్రాక్ పెద్దగా లేకుండా సింపుల్గా తేల్చేశాడు. అయితే ఉల్కాని పరీక్షించడానికి ఒకే ఒక సైంటిస్ట్ లింగు లింగుమంటూ రావడం, సైంటిస్టులు గట్రా ఫైటింగ్లు గట్రా చేసేయడం లాంటివి అంతగా ఎక్కకపోవచ్చు కొంతమందికి. బట్ సినిమాటిక్లే బట్టి కాబట్టి అదేం పెద్ద విశేషం అనిపించదు.
చివరికి ఏమైంది సినిమా అనేది చెప్పకూడదు, స్పాయిలర్ అయిపోద్ది. కానీ చూసినంతసేపు బాగుంది సినిమా అయితే, ఎక్కడా పెద్దగా బోర్ అయితే కొట్టలేదు. సో ఎంజాయ్ చేసిన, ప్రతి సీన్ ఎంజాయ్ చేసిన. కాకపోతే కొంచెం బడ్జెట్ వల్ల కొన్ని గ్రాఫిక్స్ సరిగ్గా లేకపోవడం, కొంచెం లిమిటెడ్లో తీసారని అర్థమైపోతుంది. ఫుల్ బడ్జెట్ ఇచ్చుంటే ఈ సినిమా ఇంకా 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 చాలా బాగుండేది. ఇంకా సినిమా అంతా కూడా మ్యాక్సిమం ఒకటే లొకేషన్ ఒకే పాయింట్ మీద నడుస్తుంది. అయినా పెద్దగా బోర్ కొట్టకుండా గ్రిప్పింగ్గా నడిపే ప్రయత్నం చేశాడంటే అది దర్శకుడు గొప్పతనం అని ఖచ్చితంగా చెప్తాను. ప్రతి మనిషిలోనూ కామ, క్రోధ, లోభ, మోహ, మద ఇలా ఎంతో కొంత ఉంటాయి. సో కొందరికి ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళని పట్టుకుని ప్రాణాలు తీసే మహమ్మారి కథని చెప్పడం బాగుంది. మనం గెలవాల్సింది మనల్ని, భూతాన్ని కాదు అనే లైన్ చివర్లో గుడిలో గంటలు కొట్టడం వెనుకున్న విషయం చెప్పిన విధానం, అవి రెండు సీన్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రాముల పాత్రలో రవివర్మ ట్రాక్ పెద్దదే కానీ అతనికి చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ వచ్చింది. ఇంకా ఆది పాత్రకి తగ్గిన మెథడ్ యాక్టింగ్ లాంటిది ఏదైనా ప్రయత్నించుంటే బాగుండేది. తనలో మాస్ హీరో ఉన్నాడని జనానికి గుర్తు చేయడానికి అప్పుడప్పుడు ఫైట్లు పెట్టుకున్నాడు అనిపిస్తుంది. నాస్తికుడి నుంచి ఆస్తికుడిగా మారే సన్నివేశంలో తన నుంచి ఇంకా మంచి యాక్టింగ్ ఆశిస్తాం. ఎందుకంటే సాయి కుమార్ గారు అంటేనే తో బ్యాటరు. సో మరి వాళ్ళ కొడుకు అంటే ఆ మాత్రం ఎక్స్పెక్ట్ చేయడం కామనే కదా. ఇంకా దేవి పాత్రలో అదే హీరోయిన్ అర్చన అయ్యారు, చూడడానికి అందంగా ఉంది అంతే, అంతకు మించి ఏం లేదు. మిగిలిన వారిలో బాలనటి అంటే ఒక చిన్నపిల్ల ఉంది, ఆ అమ్మాయి చాలా బాగా చేసింది. ఇంకా టెక్నికల్గా చెప్పాలంటే సంగీతం చాలా బాగుంది ఈ సినిమాకి. సౌండ్ ఎఫెక్ట్స్ కూడా హర్రర్ ఫీల్ని పెంచాయి. నిర్మాణ విలువలు అంతంత మాత్రంగా ఉన్నాయని ముందే చెప్పాను కదా. అయినా కూడా ఏ యూజ్ చేసి ఎంతో ఈజీగా ఎంతో తక్కువ ఖర్చుతో చేసేయచ్చు. మైథాలిక్ సీన్స్ని ఆకట్టుకునేలాగా చూపించవచ్చు, కానీ చూపించలేకపోయారేమో అనిపించింది. ఇంకా లాస్ట్గా ఏం చెప్తానంటే శాస్త్రీయత, మూఢనమ్మకం అనే విషయాలు పక్కన పెడితే హాల్లో కూర్చున్న కాసేపు ఒక పాయింట్ పట్టుకుని ఎంగేజ్ చేయగలిగింది ఈ చిత్రం. అలాగని అద్భుతంగా ఉంది అంటే యా బాగుందని కూడా చెప్తాను. కొన్ని సీన్స్ ఫోర్స్గా ఉన్నాయి, కొన్ని కేవలంగా ఉన్నాయి. దేశభక్తిని, దైవభక్తిని, శుద్ధశక్తిని, మనసుల్లో గుణాల్ని పెనవేస్తూ తీసిన ఒక సూపర్ నేచురల్ కథాంశం ఇది. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కి తగ్గినట్టుగా వచ్చిన ఈ చిత్రం ఈ జానర్ని ఇష్టపడే ఆడియన్స్కే కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా నచ్చిద్ది. Interval bang and second half అన్నీ పర్వాలేదు అనిపించినా క్లైమాక్స్ ఎందుకో ఇంకొంచెం బెటర్గా ఉంటే అనిపించింది. ఇంకా ఇంకొక రేంజ్లో ఉండే సినిమా. మొత్తం మీద పెద్దగా ట్విస్టులు, సర్ప్రైజులు లేవు. అవి ఉండుంటే ఇంకా బాగుండేది. సినిమా పూర్తయిపోయింది అనుకుంటే మళ్ళా సీక్వెన్కి స్కోప్ వదులుతూ అంటే ఎండ్ చేసిన పద్ధతి కొంచెం వేస్ట్ అనిపించింది. ఎందుకంటే ఈ సినిమా స్టార్ట్ అవ్వడమే ఒక ప్రాబ్లంతో స్టార్ట్ అయింది. హీరో ఆ సినిమా అంతా కూడా ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కోసమే కష్టపడతాడు, సొల్యూషన్ కనిపెడతాడు కూడా. మరి ఇలాంటి కథకు మళ్ళీ సీక్వెల్ ఎందుకు అవసరమా అని అనిపించింది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యాక హిట్ అయ్యాక బాగా పేరు వచ్చి బాగా డబ్బులు వస్తాయి, ఇంకొక కొత్త ఐడియాని తీసుకుని మళ్ళీ ఇంకొక పార్ట్ ఉందని అనౌన్స్ చేసుకోవచ్చు, అప్పుడు ఆ క్రేజ్ ఉండిద్ది. బట్ లాస్ట్లో ఇలా చెప్పడం అప్పటి వరకు ఉన్న ఆ ఫీల్ని అయితే తీసేసింది నాకైతే.
సో ఫైనల్గా హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళండి. ఎలాంటి చెత్త మాటలు, చెత్త సీన్స్ లేవు. అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూసిన సేపు బాగుంది, చూసాక కూడా గుర్తుండిద్ది. అంటే ఒకసారి కాదు, 2-3 సార్లు చూడొచ్చు ఇలాంటి సినిమాలు, అంత బాగా తీశారు. సో ఫైనల్లీ చాలా రోజుల తర్వాత ఇట్టు కొట్టిన ఆది సాయి కుమార్ గారికి, అలాగే సాయి కుమార్ గారికి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ ఈ డైరెక్టర్కి అయితే చాలా అంటే చాలా టాలెంట్ ఉంది. ఇంకా మంచి కథలు రాసుకుని మంచి బడ్జెట్ ఇస్తే ఒక మంచి డైరెక్టర్ అవుతాడు తెలుగు ఇండస్ట్రీలో. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
So thank you for watching. So video definite గా నచ్చే ఉండింది. నచ్చితే ఒక నలుగురికి షేర్ చేసి, ఒక కామెంట్ చేసి, ఒక లైక్ అయితే కొట్టండి. సో ఇంకా మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching.